నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిజంగా ఛీ, మనిషేనా, మానవత్వం ఉందా, ఏం మాట్లాడుతుందిమా అని అంటున్నారు. ఇక పశ్చిమ బెంగాల్లో ఆడపిల్లల మీద సామూహిక అత్యాచారాలు అనేవి పరిపాటైపోయాయి. రాత్రి వేళ విధుల్లో ఉన్న మహిళా ట్రైనీ డాక్టర్పై ఆర్జీకర్ ఆసుపత్రిలో అత్యాచారం జరిగింది, హత్య కూడా జరిగింది. ఇది మర్చిపోకముందే మరొక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. దుర్గాపూర్లోని ఐక్యూ మెడికల్ కళాశాలలో రెండవ సంవత్సరం చదువుతున్న ఒరిస్సాలోని జలేశ్వర్కి చెందిన వైద్య విద్యార్థినిపై అదే కళాశాల క్యాంపస్ వెలుపల గుర్తు తెలియని వ్యక్తులు సామూహిక అత్యాచారానికి ఒడిగట్టారు. తన స్నేహితుడు కలిసి డిన్నర్కి బయటికి వెళ్ళగా శుక్రవారం రాత్రి పది గంటల సమయంలో ఈ దుర్ఘటన జరిగింది అని పోలీసులు చెప్పారు. విద్యార్థిని కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. బాధితురాలి స్నేహితుడితో సహా పలువురిని ప్రశ్నించారు. ప్రాథమిక దర్యాప్తులో అందిన సమాచారం మేరకు ఎనిమిది నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆ అమ్మాయి తన స్నేహితుడితో కలిసి బయటికి వెళ్ళిందని పోలీసులు చెప్పారు. దుర్గాపూర్లోని శివాపూర్ ఏరియాలో గల ఐక్యూ మెడికల్ కాలేజ్ గేటుకి సమీపంలో ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో కొంతమంది వ్యక్తులు వారిని అడ్డుకున్నారు. వెంటనే భయమేసి పక్కనున్న ఆడపిల్లను వదిలేసి ఆ స్నేహితుడు తుర్రున పారిపోయిండు. ఆ వచ్చిన వాళ్ళు ఆమె ఫోన్ని లాక్కొని క్యాంపస్ లోపలే దట్టమైన చెట్ల మధ్యలోకి తీసుకెళ్లి సామూహిక అత్యాచారం చేసిండ్రు. ఈ సంఘటన గురించి ఎవరికైనా చెప్తే తీవ్ర పర్యవసానాలు ఉంటాయని కూడా హెచ్చరించిండ్రని పోలీసులు చెప్పారు. తర్వాత మెడికోకు ఫోన్ తిరిగి ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారని, ఐదు వేలు తీసుకున్నారని చెప్పారు. ఆ తరువాత బాధితురాలిని స్నేహితుడు కాలేజీకి తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్పించాడు. ఆ మేరకు విద్యార్థిని స్టేట్మెంట్ని రికార్డ్ చేశారు పోలీసులు. గత రాత్రి బాధితురాలు ఫ్రెండ్తో కూడా మాట్లాడారు. సీసీటీవీ ఫుటేజ్ సేకరించారు. ఫోరెన్సిక్ బృందం సంఘటనా స్థలానికి వెళ్లి సాక్ష్యాధారాలు సేకరిస్తోంది. తమ కుమార్తె స్నేహితుల నుండి ఫోన్ రావడంతో హుటాహుటిన శనివారం ఉదయమే తాము దుర్గాపూర్కి వెళ్లామని, వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశామని ఆమె తల్లిదండ్రులు విలేకరులకు చెప్పారు. ఇక డిన్నర్ కోసం తమ కుమార్తెతో కలిసి వెళ్లిన యువకుడు అక్కడి నుంచి పారిపోయినందుకు అతడి ప్రమేయం కూడా ఉందని అనుమానిస్తున్నామని కూడా చెప్తున్నారు బాధిత కుటుంబులు. ఆ స్నేహితుడు తన కుమార్తెను తప్పుదారి పట్టించాడని, ఆమెను ఖాళీగా ఉన్న ప్రదేశానికి తీసుకెళ్లాడని బాధితుల తండ్రి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో కూడా చెప్పిండు. బాధితురాల్ని కలిసిన తర్వాత జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు అర్చన మంజుదార్ మాట్లాడుతూ ఇది నిజంగా దురదృష్టకరం, ఆందోళనకరమైనది, నేను చాలా షాక్ అయ్యానని చెప్పారు. హాస్టల్లో ఉంటున్న వైద్య విద్యార్థిని రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఆహారం కోసం బయటికి వెళ్తే ఆమె మగ స్నేహితుల్లో ఒకరు ఆమెపై ఉన్నప్పటికీ ఒక వ్యక్తి అత్యాచారం చేసిందంటే ఇది ఎలాంటి ప్రదేశం అనేది అర్థమవుతుంది అనేది కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఈ వ్యక్తుల్లో ఒక వృద్ధుడు చాలా దూరంలో ఉన్నాడు. ఆ వ్యక్తి వారిని వెంబడించాడు. ఆమె భయపడింది. వారు ఆమెను అడవి వైపుకి లాక్కెళ్లారు. అక్కడ ఆమెను నలుగురు నుంచి ఐదు మంది పురుషులు చుట్టుముట్టారు. వారిలో ఒకరు ఆమెపై పూర్తిగా అత్యాచారం చేశారు. దీనివల్ల గాయాలయ్యాయి. తర్వాత మరొక వ్యక్తి కూడా ఆమెను వేధించాడు. ఇంతలో ఆమె స్నేహితుడు తిరిగి వచ్చి ఆమెను రక్షించాడు. ఆమె తిరిగి ఆసుపత్రికి వెళ్ళిందని ఆమె చెప్పారు. నిజమైన ఆందోళన ఏంటంటే ఇంత పెద్ద సౌకర్యం ఉన్న నగరానికి చాలా దూరంలో లేని వైద్య కళాశాల సీసీటీవీ కెమెరా లేకుండా పనిచేస్తుందని ఆమె విస్మయం వ్యక్తం చేశారు. కళాశాల ప్రాంగణం వెలుపల గేటు వద్ద సరైన వెలుతురు లేదా భద్రత లేకపోతే ఎవరు బయటికి వెళ్తున్నారో లేదో తిరిగి వస్తున్నారా అది ఎలా తెలుస్తుంది అని అడిగారు. పోలీసుల నిఘా లేదా పెట్రోలింగ్ లేకపోయినా ఇటువంటి సంఘటనలు జరగవచ్చు అని కూడా చెప్పారు. బాధితురాలి తండ్రితో డిఐజీ స్థాయి అధికారి పినాక్ మిశ్రా మాట్లాడారు. బాధితుడు కుటుంబ సభ్యులకు మద్దతు ఇవ్వడానికి ఒక పోలీస్ అధికారి, ఒక పరిపాలనా అధికారితో కూడిన బృందం దుర్గాపూర్ను సందర్శించింది. బాలాసోర్లోని డిఐజీ, బాలాసోర్లోని ఎస్పీ దుర్గాపూర్ పోలీస్ అధికారులతో సమన్వయం చేసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ఈ పరిణామంపై ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ తీవ్రంగా స్పందిస్తూ పొరుగు రాష్ట్రంలోని తన సహచర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిందితుడిపై చర్య తీసుకోవడంతో జోక్యం చేసుకోవాలని కోరారు. ఈ సంఘటనను మాజీ తీవ్రంగా ఖండిస్తూ దీన్ని చాలా ఖండించదగింది, బాధాకరమైందని చెప్పారు. ఇక దుర్గాపూర్లో మెడికల్ కాలేజీ విద్యార్థినిపై జరిగిన అత్యాచారం ఆరోపణపై పశ్చిమ బెంగాల్ ప్రతిపక్ష నేత బీజేపీ నాయకుడు సువేందు అధికారి మాట్లాడుతూ మమతా బెనర్జీ ప్రభుత్వంలో బెంగాల్లో ఏ మహిళ కూడా సురక్షితంగా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ముఖ్యమంత్రిని, ఆమె కలంకిత మేనల్లుని మాత్రమే రక్షిస్తారు, టీఎంసీ కోసం డబ్బు వసూలు చేస్తారని ఆయన ధ్వజమెత్తారు. ఇదంతా పక్కన పెట్టేస్తే మమతా బెనర్జీ మాట్లాడిన వ్యాఖ్యలు ఎంత దరిద్రం అంటే, పన్నెండు గంటలకు ఆ అమ్మాయి బయటికి ఎందుకు వస్తుంది, అక్కడ అడవి ఉంటది, జాగ్రత్త ఉండాలంటే అమ్మా గాంధీ గారు ఏం చెప్పిండ్రు, అర్ధరాత్రి ఆడది నడిచినప్పుడే మనకు నిజమైన స్వతంత్రం అని చెప్పిండ్రు. ఇక్కడ పోలీసులు కూడా ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఆమె భోజనానికి బయటకు వచ్చిందని చెప్తే ఆడపిల్ల ఎందుకు బయటకు వస్తుంది, అవసరమేంది అని మాట్లాడుతుంది అంటే ఛీ, ఇంతకంటే నీచం ఉంటుందా? అంతమంది ఆడపిల్లల మీద సామూహిక అత్యాచారాలు జరుగుతున్నా నువ్వు కాబట్టి ఇంకా ముఖ్యమంత్రి ప్లేస్లో కూర్చున్నావు, కానీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే సిగ్గుతో రాజీనామా చేసి పడేసేటోడు. గా సినిమా ఉంటుంది, అది లీడరు లీడరే అనుకుంటా. ఆడపిల్లకు న్యాయం చేయలేని పదవి ఉంటే ఎంత ఊడితే ఎంత అని ఆ మాత్రం కూడా ఇంగితం లేకుండా ఉన్నావు. అంటే నీ ఉద్దేశం ప్రకారం ఆడపిల్లలు బయటికి రావద్దు, వస్తే గిట్లా అత్యాచారం చేస్తారు. ఒక్క నా కొడుకు ఇలా చేసిన, ఆ సామూహిక అత్యాచారం చేసిన ఒక్క టీంని నడి రోడ్డు మీద కాల్చి పడదొప్పితే ఇంకొకటి చేస్తాడు. అది చేసే సత్తా పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి ఎక్కడుంది? ఇలాంటివన్నీ జరుగుతుంటే రాక్షస ఆనందం పొందడం తప్ప చీచీ అని జనం ఎంత అసహించుకుంటున్నా కొంచెం కూడా ఆమె కనిపించట్లేదా? ఇక బాధితురాలు తండ్రి ఒడిస్సా ముఖ్యమంత్రిని అభ్యర్థించిండ్రు, నా కూతుర్ని ఒడిస్సాలో ఏదైనా కాలేజీకి ట్రాన్స్ఫర్ చేయండి, నేను ఇక్కడ ఉంచలేను, ఇంకా నాలుగు రోజులైతే ఇలాంటివన్నీ జరిగితే పశ్చిమ బెంగాల్లో ఆడపిల్లని చదివించాలన్నా బయటికి పంపించాలన్నా భయపడి నాలుగు గోడలకు పరిమితం చేసి మళ్ళీ ఒకప్పుడు బాల్య వివాహాలను తీసుకొచ్చి ఆడపిల్ల జీవితాన్ని కాలరాసేస్తారు.
నిజంగా ఎన్ని ప్రభుత్వాలు ఉంటే ఏం లాభం, ఎంత గొప్ప నాయకులు ఉంటే ఏం లాభం? ఆడపిల్లకు రక్షణ ఇవ్వలేనప్పుడు ఉన్నా లేకపోయినా పెద్ద ఫరక్ ఏం పడదు. నిజంగా ఇప్పటికైనా పశ్చిమ బెంగాల్లో ఉన్న హిందువులకు, భారతీయులకు కాస్తైనా స్పృహ ఉంటే, ఆడపిల్లలకు, తల్లులకు, అక్కలకు, చెల్లెలకు, తండ్రులకు, అన్నలకు, తమ్ముళ్లకు ఉంటే మమతా బెనర్జీని గద్దెదించండి మీ ఓటును ఉపయోగించి. అలాంటి ఆడవాళ్ళ గురించి ఒక ఆడపిల్లగా చెప్పాలంటే అసహ్యం వేస్తోంది. ఆమె అసలు ముఖ్యమంత్రేనా అనిపిస్తోంది. ఇంతమంది అమ్మాయిల మీద అత్యాచారం జరిగితే కనీస బాధ్యత లేకుండా బాధ్యతారహితంగా ఆమె మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే చాలా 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 బాధగా అనిపిస్తోంది. మీకేమనిపిస్తోంది? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.